Akhanda two cinema ఎందుకు తీశారు, అసలు సినిమాలో ఏముంది, ఎందుకు చూడాలి, అదే ఈ వీడియో. దీన్నే కొంతమంది రివ్యూ అంటారు. నేను కూడా అందరిలాగే సుత్తి చెప్పాలి అని ఉంది, కానీ అది నా లక్షణం కాదు. వీడియో చివరిదాకా చూడండి, నా అభిప్రాయం నేను చెప్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే, హిందూ దేవాలయాలు కొన్ని సూపర్ పవర్స్ ఉన్న ఒక శక్తివంతమైన అఘోరాగా బాలకృష్ణ గారు. దీని చుట్టూ కథ తిరుగుతూ ఉంది. హిందూ దేవాలయాలను కాపాడటమే లక్ష్యంగా ఈ హీరో. సినిమా టైటిల్ అఖండ శివ తాండవం. బాలకృష్ణ గారు ఈ అఘోర క్యారెక్టర్లో జీవించేశాడు. చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మరీ ఓల్డేజ్ లాగా కనిపిస్తూ అభిమానులకి కాస్త నిరాశ. కళ్ళ కింద మడతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మేకప్ డీగ్లామర్గా చేయాలి కాబట్టి, అఘోరీగా చేయాలి కాబట్టి తప్పలేదు. ఒక హ్యాండ్సమ్ బాయ్గా చేసినప్పుడు బాలకృష్ణ గారి లుక్ వేరేలా ఉంటుంది. ఒక మాస్ లుక్లో మేకప్ చేసినప్పుడు ఆ లుక్ కూడా వేరేలా ఉంటుంది. కానీ ఒక అఘోరీలాగా చేసినప్పుడు అభిమానులు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. సో that Balakrishna గారు ఈ క్యారెక్టర్లో జీవించేశారు. బాలకృష్ణ గారు తప్ప వేరే ఎవరూ చేయలేరు. ఇక లాజిక్లు, మ్యాజిక్లు, ఫిజిక్స్లు పక్కకు పెట్టి సినిమాలు తీసే డైరెక్టరు బోయపాటి గారు. ఆయన స్టైల్లోనే సినిమా తీసేశాడు. అగరబత్తి తిప్పినట్టు తిప్పుతాడు శూలంతో పొడిచి. ఎందుకు అన్నదానికి మనకు ముందుగానే చెప్పాను కదా, సూపర్ పవర్స్ ఉన్న అఘోరి కాబట్టి ఇలా తిప్పి నేలకేసి కొడతాడు. జనరల్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఫైట్స్ అంటేనే ఓవర్గా ఉంటాయి. సో బోయపాటి గారు తీసిన ఈ సినిమాలోని బాలకృష్ణ గారి ఈ అగరబత్తి ఫైట్స్ చూసారా? నేను ఇది ప్రిపేర్ అవ్వలేదు అగరబత్తి ఫైట్స్ అని వచ్చేసింది. ఇలాగే పేర్లు పెడుతూ ట్రోల్ చేస్తున్నారు. నిజానికి సూపర్ పవర్స్ ఉన్న అఘోరి ఇలా చేస్తాడు అన్నది అవుట్పుట్ ఇవ్వడం కోసం బోయపాటి శ్రీను గారు బాలకృష్ణ గారితో ఇలా చేపించాడు. దీన్ని మనం జీర్ణించుకోలేం. ఏ బొంగు, ఇలా తిప్పి ఎవడన్నా కొడతాడా, నేలకేసి కొట్టడం ఏంటి అని. సో ఓవరాల్గా సినిమా ఫ్యాన్స్కి బాగా నచ్చుతుంది, నాన్ ఫ్యాన్స్కి ట్రోలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. ఆల్రెడీ ట్రోల్ అవుతుంది కూడా ఇప్పుడు. బోయపాటి శ్రీను గారు ఫిజిక్స్ నమ్మరు, ఫిజిక్స్కి మ్యాజిక్స్కి సంబంధం లేకుండా సినిమా తీసేశాడు అంటూ ఉన్నారు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ విషయానికి వస్తే నందమూరి తమన్, ఎస్ నందమూరి తమన్ అయితే ఎలా కొడతాడో అలాగే కొట్టాడు, అదిరిపోయింది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అయితే ల్యాగ్ ఉంది, సెకండ్ హాఫ్ అంతా ఈ లాజిక్లు మ్యాజిక్లతో దద్దరిల్లిపోయింది.
సినిమాలో మెసేజ్ సంగతే మర్చిపోయారు. హిందూ దేవాలయాలు అన్న కాన్సెప్ట్ ఉన్నప్పుడు నీట్గా ప్రజెంట్ చేయొచ్చు కదా అని కొంతమంది అంటున్నారు. అలా నీట్గా సాత్వికంగా ప్రజెంట్ చేస్తే అది బాలకృష్ణ గారి సినిమా అవ్వదు, అసలు తెలుగు సినిమా కూడా అవ్వదు. సో ఇదనమాట. సినిమా ఫ్యాన్స్కి మాత్రం నచ్చుతుంది, మిగతా వాళ్ళకి అసలు నచ్చదు. Please subscribe my channel. Thank you.